Welcome to Raju Reviews. Bigg Boss December 30 Kannada Bigg Boss episode ఏంటంటే, ఆల్రెడీ ఐశ్వర్య గారు హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయారు, మీకు తెలిసిందే. సో బయటికి వెళ్ళిపోయిన తర్వాత లోపల బోరుమని ఏడుస్తున్నారు మోక్షిత్ గారు. మోక్షిత్ గారు ఎందుకు ఏడుస్తున్నారంటే కనుక, మోక్షిత, ఉగ్రం మంజు, గౌతమి వీళ్ళ ముగ్గురు కలిపి ఒక బ్యాచ్ కింద ఉండేవారు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మోక్షిత్ గారిని పక్కన పెట్టేసి వీళ్ళిద్దరు క్లోజ్ అయ్యారనమాట. సో అది నచ్చక మోక్షిత్ గారు ఆ గ్రూప్ నుంచి బయటకు వచ్చేసి వేరే వాళ్ళతో అటాచ్మెంట్ ఏర్పరచుకుంది. అందులో ప్రధానంగా ఐశ్వర్య గారితో అటాచ్మెంట్ ఏర్పరచుకుంది. అటువంటి ఐశ్వర్య ఈరోజు బయటకు వెళ్ళిపోయింది. సో దేవుడా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బిగ్ బాస్, నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే ఐశ్వర్య బయటకు వెళ్ళిపోయింది. ఐశ్వర్య బయటకు వెళ్ళిపోతే ఇప్పుడు నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, నన్ను ఒక్కదాన్ని ఒంటరి చేసేసారు అని బాధపడి కుమిలిపోతుంది. సో ఆవిడని ఓదార్చడానికి చైత్రక్క, అందరూ పాపం చైత్రక్క ఓంకార్ అన్నయ్య ఓంకార్ అన్నయ్య అన్నట్లాగా చిన్న పెద్ద వయసుతో తేడా లేదు, కానీ చైత్రక్క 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 అంటున్నారు. సో నాకు తెలిసిన వాళ్ళు ఒకరు క్వశ్చన్ అడిగారు అనమాట, ఏమండి చైత్ర వీళ్ళకి కూడా అక్కనండి అని అడిగారు. అంటే ఉగ్రం మంజు గారు ఉన్నారు, మరి పెద్ద చిన్నోళ్ళే కదండి. ఒకళ్ళు అడిగారు పక్క నుంచి, పోనీ నీకు ఆ అక్క చెల్లో నీకు ఎందుకమ్మా, మనకు అందరూ ఓంకార గారిని అన్నయ్య అని పిలిచినప్పుడు అలా అంటారు, నీకు ఎందుకు ముందు చూడమ్మా, అక్క అయితే ఉంది చెల్లి అయితే ఉంది అన్నట్టుగా చెప్పాను. అంటే ఆయన పెద్ద పెద్దగా కనిపిస్తున్నారు, ఈవిడ చిన్నగా కనిపిస్తున్నారు, కానీ ఆయన కూడా వచ్చి చైత్రక్క చైత్రక్క అంటే కనుక ఈ క్వశ్చన్ వేశారనమాట. సో దీని గురించి పక్కన పెట్టేస్తే కనుక అక్కడ మెయిన్ కాన్సెప్ట్ కానీ అక్క కూడా ఎక్కువైపోయింది అనమాట. సో దీని తర్వాత ఏంటంటే చైత్రక్క దగ్గరికి వెళ్ళి ఉగ్రం మంజు గారు అక్క అక్క అంటాడు ఆయన. సో దీని పక్కన పెడితే మెయిన్ సబ్జెక్ట్ మాట్లాడితే కనుక ఇక్కడ విషయం వచ్చి చైత్ర గారు చైత్రక్క వెళ్ళి ఐశ్వర్యని ఓదారుస్తూ ఉంటుంది, అందరం బయటికి వెళ్ళిపోవాల్సిందే, ముందు కొంచెం తను వెళ్ళిపోయింది కాబట్టి నువ్వు బాధపడద్దు. ఏమండో ఇక్కడ కన్నడ తెలుగు సంబంధించిన వాళ్ళు ఏంట్రా కూనీ చేసేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు. ఎమోషన్స్ ఎక్కడైనా ఎమోషన్సే. మీరు ఆల్రెడీ మీరు ఎపిసోడ్లో చూసారు, ఆవిడ బాధపడుతుందా, చైత్ర గారు ఓదారుస్తున్నారా, ఇంతవరకు కరెక్ట్గానే చెప్పాను కదా. సో ఎమోషన్స్ కొంచెం అటు ఇటు అయినా కూడా ఎమోషన్స్ కరెక్ట్గానే ఉంటాయి, కొంచెం పదాలు అటు ఇటుగా కొంచెం కన్నడ అర్థం చేసుకుని మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి, తప్పుగా అనుకోవద్దు మీరు. సో ఇంక పక్కన పెట్టేస్తే కనుక ఆవిడ ఎవరు ఐశ్వర్య గారు బయటకు వెళ్ళిపోయినందుకు ఈ మన మోక్షిత గారు బాధపడుతుంటే చైత్రకు ఓదారుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మిగతా అందరూ చూస్తుంటారు, ఈ పక్క నుంచి హనుమంతు, ఆ పక్క నుంచి ధనరాజు కొంచెం ఎక్కువ ఏడుస్తుంది. సో ఇదంతా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఉగ్రం మంజు గారు అండ్ గౌతమి కూర్చొని మాట్లాడుకుంటారు. సో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే మోక్షిత గురించి ఏదో సమ్ సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు. సో దీని తర్వాత ఉగ్రం మంజు గారు ఓదారుస్తున్న చైత్రక్క దగ్గర ఉన్న ఐశ్వర్యని ఒకసారి ఎలారా అంటాడు. ఎందుకులా బాధలు ఉందని ఆయన పిలుస్తాడు. పిలిచి అక్కడ మళ్ళీ గొడవ పెద్ద చేసుకుంటాడు. ఎందుకంటే ఇద్దరు ఆడల మధ్యలో నలిగిపోవడానికి అనవసరంగా అక్కడే గౌతమ్తో నలిగిపోతున్నాడు మనోడు, ఎవరు ఉగ్రం మంజు. అప్పటికి ఆవిడ తల అంటేస్తుంది. కొంకుడిగాయలు తక్కువ తప్ప దాన్ని ఏమంటారు, కొంకుడిగాయలు షాంపూ తక్కువ అనమాట. దాన్ని కొంకుడిగాయలు దంచి తల అంటేయడానికి రెడీగా ఉంది ఆవిడ. ఎవరు? గౌతమ్ గారు. ఆ టైంలో మనోడు ఏదో నిరూపించుకుందామని చెప్పేసి మోక్షితని పిలుస్తాడు. ఆవిడ పిలిచిన తర్వాత ఆవిడ దగ్గరకు వచ్చిన తర్వాత తప్పు నాది కాదు, తప్పు నీదే, తప్పు నీదే అంటే మనోడు కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకే ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఎందుకు, ఎవరు ఆడవాళ్ళ దగ్గర ఈ లేడీతో ప్రాబ్లం వస్తే ఆ లేడీ దగ్గర షార్ట్ అవుట్ చేసుకున్నానికి ఇబ్బంది ఉండదు. కానీ ఇంకొక ఆవిడని తీసుకుని వచ్చి నువ్వు ఏదో ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకున్నా అది ఇంకా ఎక్కువ అయిపోద్ది అనమాట. సో కాబట్టి ఇంతకుముందు వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్సే, కానీ ఇప్పుడు ఏంటంటే ఆ ఉగ్ర మంజు గారు ప్రయారిటీ గౌతమ్ గారికి ఇస్తున్నారని. సో దాని నాకు అర్థమైనంత వరకు ఏంటంటే మొన్న సుదీప్ గారి ముందు వాళ్ళిద్దరూ తన గేమ్ తగ్గిపోతుంది అని పదే పదే మోక్షిత గారు చెప్తా ఉన్నారు. సో దాని గురించి ఎందుకు తగ్గిపోతుంది మొత్తం సబ్జెక్ట్ జరుగుండొచ్చు. సో మొత్తం మీద నా వల్ల ఏం తగ్గిపోతుంది అన్నట్టుగా మొత్తం మీద మ్యాటర్ వచ్చింది. సో ఈ మ్యాటర్లో ఆవిడ అటు ఈవిడ ఇటు అన్నట్టుగా వెళ్ళిపోయారు. మధ్యలో ఉగ్రం మంజు గారికి మాత్రం ఉగ్రం వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేసండి. దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత హౌస్లో బజ్జీలు కూడా ఏదో ఉంటుంది. అంటే ఇక్కడ ఫైనల్గా ఏం లేదు, నువ్వు ఎవరు చెప్పినా కోపడతావు, కానీ గౌతమ్ చెప్తే నువ్వు మాట వింటావు, సో నీ గేమ్ అంతా తగలేసుకున్నావు అన్నది ఈవిడ కంప్లైంట్. ఎవరు? మోక్షిత గారు. అదే విషయాన్ని రజిత్ దగ్గరికి వెళ్ళి అడగడం. సో మొత్తం మీద నువ్వు వింటావు అన్నట్టుగానే మాట్లాడు. సో ఇదంతా పక్కన పెట్టేసండి. ఇదంతా పక్క తోసేస్తే నెక్స్ట్ ఎపిసోడ్లో బడ్జెట్ అంటే లగ్జరీ బడ్జెట్కి టాస్క్లు పెట్టారు. మీకు తమ్మునైల్లో పెట్టాను కదా ఆల్రెడీ, 3 టాస్క్లు జరగడం జరిగింది. ఫస్ట్ టాస్క్ బ్యాలెన్స్ బాల్ అని చెప్పేసి ఒక చెక్కకి 3 బొక్కలు ఉంటాయి. అటో తాడు ఇటో తాడు పెట్టుకుని మధ్యలో అటు ఒక బెంచ్ ఇటు బెంచ్ ఎక్కుతారు. మధ్యలో బొక్కలు ఉన్న చెక్కకి తాళ్ళు కడతారు. దాని మీద ఒక బాల్ పెడతారు. ఆ బాల్ పట్టుకుని ఒక బాస్కెట్లో వెయ్యాలి. సో మీకు ఆల్రెడీ తమ్మునైల్లో పెట్టాను కదా. సో ఇక్కడ యాక్చువల్గా వీళ్ళు 9 మంది ఉన్నారు. 9 మందిలో బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ముగ్గురు పక్కన కూర్చోండి, ఇద్దరిద్దరి కింద ఆరుగురు ఆడండి, 3 గేమ్స్ ఉంటాయని చెప్పారు. సో అప్పుడు ఏం చెప్తారంటే రజత్, భవ్య గారు, అలాగే త్రివిక్రమ్ మేము ముగ్గురు ఆడం, మిగతా ఆరుగురు ఇద్దరిద్దరి కింద ఆడండి అన్నట్టు చెప్తే అక్కడ ఉగ్రం మంజు గారు అడుగుతారు. ఏమని అడుగుతారంటే అబ్బాయి అలా ఎలా కుదురుతుంది, ఆడేవాళ్ళు మీరు ముగ్గురు కదా, అదే లగ్జరీ బడ్జెట్ టాస్క్ కాబట్టి ఆడితే కొంచెం మనకి బాగుంటుంది, వీక్ అంతా బాగా సర్వే అవుతాం, బాగా ఆడేవాళ్ళు మీరు తప్పుకోవడం ఏంటని ఆయన అంటారు. సో తర్వాత ధనరాజు కూడా నేను కూడా ఆగిపోతాను అంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే పర్వాలేదు మీరు ఆడండి, ఈ పాయింట్ మేము పర్వాలేదు మేము కూర్చుంటాం అన్నట్టుగా వాళ్ళు చెప్తారు. సో దీంతో ఏంటంటే సర్లే అన్నట్టుగా వాళ్ళు ముగ్గురు కూర్చుంటే ఇలా ఆరుగురు ఆడతారు. ఫస్ట్ బొక్కల బాల్ టాస్క్ ఆడతారు అనమాట. బొక్కల చెక్క ఏదో ఉంటుంది కదా, చెక్కల మధ్య చిన్న చిన్న కన్నాలు ఉంటాయి, ఆ టాస్క్ అయితే ఆడతారు. సో మీకు ఆల్రెడీ తమ్మునైలో పెట్టాను, దాంట్లో <coughs> బాగానే ఆడతారు ముగ్గురు. సో ఇందులో బాగా ఆడింది ఎవరన్నా ఉన్నారంటే హనుమంతు, మోక్షిత గారు బాగా ఆడతారు. దాని తర్వాత ఉగ్రం మంజు, గౌతమి ఓ జంట కింద ఆడారు. సో వీళ్ళు బాగా ఆడతారు, ఫాస్ట్గా ఫినిష్ చేస్తారు. సో దాని తర్వాత గాలి చెక్కల బాల్ ఆట అని ఒకటి ఉంది. మీకు అర్థం కాలేదు. గాలి చెక్కల బాల్ ఆట అంటే బాల్ను ఊదాలన్నమాట. ఉఫు ఉఫు అని ఊదితే అది వెళ్ళి ఆ చెక్కలను దాటుకుంటూ వెళ్ళి ఆ బాస్కెట్లో పడాలి. అదే గాలి బొక్కలాట అని ఏదో ఒక ఆట పెట్టారండి, అది కూడా తమ్నేల్లో పెట్టాను చూడండి. దీంట్లో కూడా బాగా ఆడతారు హనుమంతు అండ్ సమ్మ ఒకరు ఎవరబ్బా, హనుమంతు మోక్షిత అనుకుంటా. తర్వాత గౌతమి అండ్ ధనరాజు ఒక టీము, అలాగే ఉగ్రం మంజు గారు అండ్ చైత్రక్క ఒక టీము. అక్కడ ఆవిడనే నేను అంటున్నాను కదా చైత్రక్క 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 అంటే పెద్ద ఆయనలా కనబడుతున్నారు ఏంటని పక్కన ఆవిడ క్వశ్చన్ అడిగింది. ఆవిడ గేమ్ చూడట్లేదు, గేమ్ చూడొచ్చు కదా, ఇక అక్క అయితే ఏంటి చెల్లి అయితే ఏంటి అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అంటే పెద్దగా కనిపిస్తున్నారు కదా మరి అక్క అవుతుంది అక్క అంటున్నారు ఏంటంటే అని అడిగిన దానికి నేను చెప్తున్నాను, మీరు ఆట చూడడం మానేసి అక్క చెల్లి మీకు ఎందుకు అన్నట్టుగా. సో ఒక్కొక్కరితో ఒక్కో టైపు. కానీ అంటే అక్కడ ఓంకార గారిలాగా ఆవిడ అందరికి అక్క అనుకుంటా. సరే దీన్ని పక్కన పెడేస్తే ఆయన బాగానే ఊదుతాడు, ఈయన కూడా బాగానే ఊదుతాడు. సో వీళ్ళందరూ బాగానే ఊది ఊది సో ఊదుడు గేమ్లో బాగానే నెగ్గుతారు అనమాట. ఇది గాలి ఊదుడు గేమ్ అనమాట, చెక్క గాలి ఊదు గేమ్. సో ఇందులో బాగానే అయిపోయింది. దీని తర్వాత తలకి హెల్మెట్ పెట్టుకుని మీకు తమ్నైల్లో పెట్టాను కదా, దానికి బాల్ ఆడేసి మళ్ళీ తీసుకుని వచ్చి రెడ్ దాన్ని బ్లూ దాన్ని ఏదో కొడతారు. సో మొత్తం మీద గాలి బొక్కల టాస్క్లు బాగానే పెట్టారు. తర్వాత గాలి కన్నం ఇక్కడ ఉన్నది హోల్ ఉంది కదా, దానికి సంబంధించి గాలి బొక్కల వేలాడే టాస్క్లు 3 పెట్టారు. సో ఈ 3 టాస్క్లు అయిపోయిన తర్వాత వీళ్ళు లగ్జరీ బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. సో దీంట్లో ఈ ఆరుగురు బాగానే పెర్ఫార్మెన్స్ అయితే చేశారు. సో అటు ఇటుగా పర్వాలేదండి. దీని తర్వాత వచ్చి మనకి కాకరకాయ జ్యూసు లేదంటే మొత్తం మీద ఈ జ్యూసులు ఉంటాయి కదా పైత్యం సంబంధించి ఆ టైప్ అనమాట. సో ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క జ్యూస్ ఇచ్చి దానికి సంబంధించి డెడికేట్ చేయండి అని చెప్పాడు. సో ఇది మీకు చెప్పిన బోర్ కూడా వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే ఆ వీడియో <laughs> ఇప్పుడు నేను పెట్టిన వీడియోలో ఎవడో దేకమన్నా దేకట్లేదు, ఎందుకంటే కన్నడ అంత పెద్దగా చూడరండి. అయినా నేను ఎందుకు చేస్తున్నానంటే ఎక్స్పీరియన్స్ is most important. నేను వీడియోస్ స్టార్ట్ చేసి 3 months 4 months అయింది. అందులో ఆల్మోస్ట్ 30 days 40 days నేను వీడియోస్ చేయలేదు. సో మనం మానేస్తే కనుక ఫ్లో పోతుంది. సో మనం చెప్పే విధానం, మన టార్గెట్ ఎప్పుడు సెప్టెంబర్ 2, 2025 బిగ్ బాస్ మన టార్గెట్. కాబట్టి ప్రాక్టీస్ లేకపోతే ఎక్కడ ఉన్నది అక్కడ అయిపోతుంది. సో ఇంప్రూవ్మెంట్ మోర్ ఇంపార్టెంట్ కాబట్టి నేను వీడియో ఎలాగున్నా అర్థం చేసుకుని వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఇందులో కన్నడ తెలుగు తెలిసిన వాళ్ళు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని, ఎందుకంటే మీకే బాగా అర్థమవుతుంది నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ చెప్తున్నాను లేదని, కొంచెం పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. సో నాకు ఉన్నంతలో నేను అర్థం చేసుకుని, అది కూడా తెలుగు అయి ఉండి కన్నడ అర్థం చేసుకుని నేను మీకు సంబంధించి నేను ఎపిసోడ్ రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా నాకైతే అలరించిందండి. మీరు ఎవరైనా చూడకపోతే ఈరోజు ఎపిసోడ్ బాగానే ఉంది, ఆ టాస్క్లు కానీ అది కానీ. సో పర్వాలేదు, ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ అయితే జరిగింది. సో ఇక్కడ నేను చెప్పిన విధానంలో మీకు ఏమైనా తప్పు ఉంటే కనుక పెద్ద మనసుతో క్షమించండి. సో మోర్ ప్రాక్టీస్ రిజల్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో నేను కంటిన్యూషన్ ప్రాక్టీస్ అంటే చెప్పి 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 కొంచెం అలవాటు అయితే కొంచెం మీకు ఈజీ అవుతుందనే ఉద్దేశంతో నా టార్గెట్ 2025 సెప్టెంబర్ 2 బిగ్ బాస్కి కొంచెం బాగా చెప్పాలి. సో అందరికీ అర్థం అవ్వాలి, అలరించాలి. సో నేను ఒక రివ్యూవర్గా నాకు గుర్తింపు రావాలనే ఉద్దేశంతో నేను కంటిన్యూషన్ రివ్యూస్ ఏదో ఒక సబ్జెక్ట్ మీద చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే చూసి వెళ్ళిపోకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.